మళ్ళీ మళ్ళీ ఇచ్చేద్దరు కానీ.
మీరే పెట్టండి.
All right all right.
Rangamma Mangamma Rangamma Mangamma Rangamma Mangamma ఏం పిల్లడు పక్కనే ఉంటాడమ్మ పట్టించుకోడు. రంగమ్మ మంగమ్మ ఏం పిల్లడు పక్కనే ఉంటాడమ్మ గొల్లబామ వచ్చి నా గోరు గిల్లుతుంటే, గొల్లబామ వచ్చి నా గోరు గిల్లుతుంటే, పిల్ల చీమ కుట్టిన పిల్ల పోతుంది.
కదపద్దు.
ఉత్త మాటకైనా నన్ను ముద్దు పెట్టడు.
ఏమండో మీరు కదపొద్దండి. మీరు మీరు అట్ట కడితే నేను అట్ట పెట్టను.
కది ఇక్కడే నుంచి పాడదామా?
మీరు కడితే పట్టు తప్పుద్ది.
రావాలిగా.
వెళ్ళిపోతున్నా, ఆగండి, అదుపు దాటిందాగా వెళ్ళిపోయి. అమ్మయ్యా అమ్మయ్యా వెళ్ళిపోయింది. ఎంత అవస్థ పడితే ఏంటి మీకేం తెలుసు?
అబ్బా ఏమండి ఇంత గట్టిగా పెట్టారేమిటి?
నొప్పిగా ఉందా?
నొప్పిగా ఉంది.
మొదటిసారి కదండి, అట్టగే ఉంటుందండి.
కానీ ఈ ఒకటి నా వేలికంత అందంగా లేదే.
అది ఒకటి బాగోదు, ఒకటి బాగోదు కనుకనేగా మాకు తిప్పలు.
రెండోది పచ్చరాయి ఉంగరం. పచ్చబొట్టేసిన పిల్లగాడానితో పచ్చి ప్రాణాలనే తెచ్చుకుంటానురా, వెయ్యి జన్మాల రాగమే వేచి ఉన్నాను నీ కోసమై, చెలి నీకే
ఏమండో ఇప్పుడు గమ్మత్తు పెరిగింది, మీకు తెలియకుండా ఇంకోటి పెట్టేశా.
ఓయ్ ఏమిటది? అర్రే రెండోది పెడితే అసలు పెట్టినట్టు తెలియలేదే.
రెండోసారి కదండి, సింపుల్ అయిపోయిందంటే. బాగున్నాయా?
ఎంత పనివంతులండి మీరు, బాగున్నాయి కానీ మీవే.
అవి నావే, మళ్ళీ ఇచ్చేద్దరు కానీ
ఏమండోయ్ ఒక్కసారి చూడండి, బాగున్నాయిగా.
నావే నావే.
మా అమ్మ ఏమన్నా తెలుసా? సుబ్బారావు గారు చాలా గొప్పవారంట, వారిని అడిగితే ఏదన్నా తప్పకుండా ఇస్తారంట.
దాన కర్ణులు
దాన కర్ణులే. మరి ఇంకో మాట కూడా చెప్పింది, చెప్పేస్తున్నా.
ఏమిటో.
సుబ్బారావు గారు, మన సుబ్బారావు గారు ఏదైనా వస్తువు ఇస్తే వస్తువు ఇస్తే తిరిగి తీసుకురని చెప్పాడు.
ఓరి దేవుడు,
ఓరి దేవుడో దేవుడో ఏం పిల్లగాడే, ఆహా ఆహా మిల్లీమీటర్ అయినా వదలకుండా కిలోమీటరాడే. ఆహా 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 కళ్ళల్లోన మత్తు ఉన్న తీవ్రవాదిలా, మాటల్లోన మత్తు ఉన్న మంత్రవాదిలా, పరేషాను చేస్తున్నదిలా. ఏమండి ఏం చేస్తున్నారు?
ఆ, నవ్వుతున్నా, ఉంగరాలు పెట్టాను కదండి, ఆనందం.
నవ్వుతున్నారా? అబ్బా అలా వద్దండి, ఇలా నవ్వితే బాగోలేదు. కానీ నీవు లేక వీణా పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది, ఆ, నీవు లేక వీణా. జాజి పూలు నీకై రోజు రోజు పూసి చూసి చూసి పాపం సొమ్మసిల్లిపోయే. జాజి పూలు నీకై రోజు రోజు పూసి చూసి చూసి పాపం సొమ్మసిల్లిపోయే. చందమామ నీకై తొంగి తొంగి చూసి, చందమామ నీకై తొంగి తొంగి చూసి సరసన లేవని అలుకన పోయే. నీవు లేక వీణా పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది, ఆ, నీవు లేక వీణా. అలా కాదులే కానీ కిలకిల కిలకిల కిల నవ్వండి బాగుంటారు.
ఇంక రైవండి కింద పడి గిరగిరగిర తన్నుకోమన్నదండి.
మీ ఏడుపంతా ఏమిటో నాకు అర్థమైందిలేండి. ఈ ఉంగరాలు నాకు ఇచ్చారు కదా మీ ఏడుపు, మీ వస్తువులు తీసేసుకోండి.
వద్దండి వద్దండి,
ఏమండోయ్?
నా మీద ఒట్టండి, వద్దండి.
బొట్టు పెట్టారు కనుక ఆగానండి.
చా ఊరుకోండి, నాలుగు వేలకి చేపిద్దామని నేను ఆలోచిస్తుంటే.
యా ఏమండి ఈ వస్తువులు నాకు ఇచ్చారు కదా, ఈ ఆనంద సమయంలో తాంబూలం వేసుకుంటారా?
తాంబూలమా? అసలు మూసేమనుకొద్దండి.
ఎందుకనో గంధం ఉంది,
మన ఇంట్లో ఏముంది? గంధమైతే కొద్దిగా మన్నంగానే పోయింది.
బాగా రాస్తారు.
కన్నీటి గంధాలు కిలికింతునోయి రావోయి రాజా అందాల రోజా, రావోయి రాజా అందాల రోజా. నా మనసు నీ మనసు ఒకటైన వేళ,
ఆహా, ఎదవ సొమ్ము ఎంత పోపోయావండి, ఈ దేహమే నీది.
నా మనసు నీ మనసు ఒకటైన వేళ, నాలోని అందాలు నీవైన వేళ, కన్నీటి గంధాలు కిలికెతునోయి మురిపింతునోయి, రాబోయి రాజా అందాల రోజా, రాబోయి రాజా. సుందరాంగ మరువగలేను రావేలా, నా రావేలా, ముద్దులకు మోహన కృష్ణ రావేలా, ముద్దులకు మోహన కృష్ణ రావేలా, నా అన్న చందములు నీకై దాచా.
ఓరి నీ అమ్మ కడుపు మాడ, ఎవరి తల్లో ఎవరి పిల్లో తెలియలేదారా మొన్న కొడక, నీ బతుకు చెడ. కోతిలాగానే ఉన్నావు
అమ్మాయి అనుకున్నా,
అనుకున్నావా?
చేతులు మెత్తగా తగిలితేను అమ్మాయి అనుకున్నా. నువ్వే వరి
నేనేమి అనుకోనులే, అమ్మాయి కంగారు పడి వచ్చేసింది, నువ్వేదో అనుకుంటావని.
లేదు లేదు, అమ్మాయి అనుకున్నా.
సరే కానీ ఏమిటి పూసుకున్నావు ముఖం అంతా చెప్పండి.
నేను చెప్పను. సున్నం.
అమ్మా చిత్ర, ఆ సున్నం పక్కిడి తీసుకొచ్చి అక్కడ పెట్టావు, బావగారు ఇంట్లో తల ముంచాడే.
అమ్మాయి రాసింది ఆ సున్నం.
అర్థం దేవే, బావగారు మొహం చూసుకుంటాడు.
వాసన చూడు, వాసన చూడు.
బొమ్మ కనపడదా?
ఏమిచ్చావని తిప్పి చూపించగదే.
ఏ తిప్ప
అలా తిప్పనా లాక్కున్నావా? నేను లాక్కు.
అల్లు అర్జున్.
అమ్మా ఇది నేను ఉంచుకుంటానే.
ఉంచుకోవే కండువాని.
ఎవరిని ఎవరిని కండువాలు ఉంచుకోండి, ఇక నన్ను వదిలేయండి.
ఆ నీ పని అయిపోయిందని తెలిసి మా అన్నవరం గారిని లైన్లో పెట్టుకున్నా.
అన్నవరం గారు అందుకే సంతకాడ నుంచి సంత పద్దాక వంద రూపాయలు వంద రూపాయలు చదివిస్తున్నాడు ఆయన.
అమ్మా సరిపోవట్లేదు, బొడ్డు వరకు వచ్చిందమ్మా,
ఎక్కడ వరకు వచ్చింది?
ఎక్కడ దాకమ్మా?
బొడ్డు వరకు వచ్చింది బావగారు.
అక్కడ ఒక మేకనే కొట్టు.
చచ్చిపోద్దురా పిల్ల ముండా కొడక.
ఆ ఉన్నంతలో సరిపెట్టుకోవాలి కానీ లేదు లేదు అంటే ఎక్కడ తెచ్చిపెట్టనమ్మా? ఉన్నంతలో సరిపెట్టుకుందాం. ముండకి చెప్పేది చెప్పు.
అమ్మ చెప్పు, నువ్వు లాగేసుకో బాగా చెప్పు.
బావగారు చెప్పులు నాకు సరిపోయాయి, నేను ఉంచుకుంటా ఇవి.
బావగారు అది నీకు కరెక్ట్గా సరిపోయిందమ్మా.
ఓసి పిచ్చిదానా, మీ అమ్మకి నాదేమిటి? ఇదిగో ఈ కూర్చున్న పెద్ద మనుషుల్లో ఎవరాదైనా కరెక్ట్గా సరిపోద్ది.
బాబు మహానుభావుడు మందపాటి కృష్ణమూర్తి గారు అదైతే ఇంకా కరెక్ట్గా సరిపోద్దండి.
నిజమే నిజమేనండి, నిజమే. ఆయన అది మీ అది ఒకటే పదో నెంబరు.
బాబు ఇంకేమన్నా ఉంటే ఇప్పించండి.
ఏమున్నదత్తో ఏమున్నదత్త ఏమున్నదత్తో ఇంకేమున్నదత్త ఏమున్నదత్తో ఇంకేమున్నదత్త. వాచిలో ఉంగరాలు పెద్ద అమ్మాయికి ఇచ్చాను,
తానా తానే తందనా.
వాచిలో ఉంగరాలు పెద్ద అమ్మాయికి ఇచ్చాను, పై మీద కండువా చిన్న అమ్మాయికి ఇచ్చాను, కాళ్ళకున్న తోళ్ళు నువ్వు తీసుకున్నావు. ఏమున్నదత్తో ఇంకేమున్నదత్త ఏమున్నదత్తో ఇంకేమున్నదత్త.
పంచింది అల్లుడా కోటుంది అల్లుడా, పంచింది అల్లుడా కోటుంది అల్లుడా.
అమ్మ నీ అమ్మ, అమ్మ నీ అమ్మ, అమ్మ నీ అమ్మ, లోపల డాయిర్లేదత్తో. నిలువు దోపిడీ చేసేస్తున్నారే ముండల్లారా. ఓ పని చేయండి, ఈ పంచివాడు తీసుకొని గోసు కొట్టేసి
కింద పందికొక్కులు తిరుగుతున్నాయి, జాగ్రత్త అయ్యా.
బార్డర్ కప్పలేదు తిరగట్లో.
ఎల్లాడే ఏమన్నా ఉంటే ఎత్తుకుపోతాయి,
ఎవరి మాయేనా అందరీనా? తప్ప ఈసారి సారి చెప్పులతో నువ్వేం బాధపడతావు కానీ నీకు టాటా కంపెనీలో నుంచి మంచి నాడాగేషన్ చెప్పులు తెప్పిస్తాను.
తెప్పించండి.
చిత్రం ఈ కండువాతో నువ్వేం బాధపడతావు కానీ నీకు చంద్రబాబు నరసులో నుంచి మంచి పేటంచి కడవ తెప్పిస్తాను.
తీసుకెళ్ళి కంపకండి బావగారు ఒక వంద రూపాయలండి, ఇంకా నాకు బోని అవ్వలేదు.
ఇంకెవరు బోధ చేయలేదా?
నాకు ఎవరు చేయలేదు ఇంకా.
మా డాక్టర్ గారు వచ్చాడు,
ఆయన వస్తే అవుతాయా?
బోనీలు అవుతాయి. ఇక
సరే అయితే ఒక వంద రూపాయలు నువ్వు పోనీచే ముందు.
ఏం చేసుకుంటావు డబ్బులు?
చెగడలు కొనుక్కుని చేతికేసుకుని కర్ర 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 అని తింటా.
చెకోడీలు కొనుక్కుని చేతికేసుకుని తింటావా?
అవును బావా.
ఒక పని చేయి, చక్కెరకాయలు కొనుక్కో, చేతి నిండా దొరుకుద్ది.
ఏంటో
ఏదో ఒకటి కొనుక్కుంటుంది, ఇవ్వండి.
ఫస్ట్ డబ్బులు.
నోర్మోయ్, దానికి లేదనక బుద్ధి నీకు ఉండద్దు.
ఏ
చిన్నపిల్ల ఏం చేసుకుంటుందండి అది?
దాని డిబ్బీలో వేసుకుంటుందండి.
ఎవరి డిబ్బీలో?
దాని డిబ్బీలోనే.
ఏయ్, ఎప్పుడు నిండిద్దా డిబ్బీ?
ఇప్పుడు పాట పాడతాను, వీళ్ళు డబ్బులు ఎత్తే నా డిబ్బీ నిండిపోతుంది. నీకు ఎందుకు పోయి
అది నిండే పాటికి నేను పండిపోతానేమో.
దానికి డిబ్బీ ఎవరు కొనిపెట్టారో తెలుసా? మా గొర్రెల లక్ష్మణ స్వామి గారు కొనిపెట్టాడు, భీమవరం తీసుకెళ్లి మహానుభావుడు.
ఎవరినా డిబ్బీలో డబ్బులు కూడా వేయాలి.
ఆయనకి అదే పని అయిపోయింది. ఆయనకి డిబ్బీలు కొనిపెడితే పని అయిపోయింది ఆయనకి.
ఏయ్, ఆయన డిబ్బీలు కొంటే డబ్బులు వేస్తాను. నీకు ఎందుకు బాధ? నువ్వు పాడేస్తాగా.
ఇస్తా గారు పాట పాడరు.
ఓకే. బావలు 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 సయ్యా నై నై
సై సై నువ్వు వెయ్యి వెయ్యి
మోయ్ మోయ్ బావల సయ్యా బావల సయ్యా ఏయ్ బోలా బోలా ఏయ్ బోలా బోలా బోలా. నీరై నీరై ఉందరుగా మీరు ఉందరుగా,
ఉండుమే పిల్ల, మే ముందుమే పిల్ల, ఉండుమే పిల్ల, మే ముందుమే పిల్ల,
చేరే కూటికి చేరరుగా మీరు చేరరుగా.
చేరమే పిల్ల, మేము చేరమే పిల్ల, చేరమే పిల్ల, మేము చేరమే పిల్ల.
చిలక చిలక దండ వేస్తారా, చిలక చిలక దండ వేస్తారా, అందగాడ
అబ్బబ్బబ్బబ్బా! ఆహా! ఏయ్!
రాటు తేలిన మనసు నాదో, మనసు నాదో.
సయ్యా! హై హై!
లడ్డు రేటు తెలిస్తే
ఏమిస్తావు మాకేమిస్తావు ఏమిస్తావు మాకేమిస్తావు?
ఆడి పాడి చూపిస్తా చూపిస్తా.
మై
మాటలకే లోబడని వేటగాడను నేను, మాటలకే లోబడని వేటగాడను నేను.
అబ్బబ్బబ్బబ్బ!
చిన్నదంటే వలనని చిన్నోడే నన్ను కన్నా బయట
అది
బయట జారిన మనసంటే సుఖమదే.
లతప పాము వచ్చిందే పాము. అది అదే పట్టు, అదే పట్టు.
లత్తప్ప, పాము కాటేసిందా?
పాము పాము కాటేయటం ఏమిటండి?
పాట మధ్యలో పాము వచ్చిందిగా.
పాము కాదండి, అమ్మాయి అలా నాట్యం చేసింది, పాము డ్యాన్సు
పాము డాన్స్ అంటే బొగ్గులు పడుకుని చేస్తారు కదా, మరి నాకు కనపడలేదే.
అన్నీ చేసిందండి. నువ్వు కోమాలో ఉంటే నీకేం కనపడుద్దయ్యా?
ఏమండి పాము డాన్స్ అంటే అదే వచ్చా?
నీకొచ్చా?
రగులు తొంగి మొగలి పొదా, ఏ వగల మారి కన్ని ఎదా, నాగస్వరము చేస్తా, నీలో నన్ను కలిపేస్తా, కాటేస్తా.
ఒరే, నేను కాటేస్తే మందు కూడా లేదు ముండా కొడక, మసైపోతావు జాగ్రత్త.
నిజమేనండి నిజమే. కరోనా కన్నా మందు వచ్చిందేమో కానీ ఈ ముండ కడితే వెంటనే చచ్చిపోతాం. చెప్పుకో ఆ మాట ఏంటి చెప్పుకో.
మందు ఇవ్వలేదు కాబట్టి బ్యాడ్ న్యూస్. మీ నాన్నగారు వచ్చారండి.
ఏడిశాడు ఎదవ నా కొడుకు, మేము ఎప్పుడూ లెక్క చేయరా.
బాబు మీ నాన్నగారు వచ్చారండి,
అబ్బో, వాడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు?
నా కోసం వచ్చాడు నాయన.
నీ ఓసి ముండ ఓసి ముండ ఓసి ముండ ఎంతకు దిగిచ్చావే? ఏది మా అయ్య నీకు ఫ్యామిలీయా, నేను మీ పెద్దమ్మాయి ఫ్యామిలీయా, మా చంటోడు మీ చిత్ర ఫ్యామిలీయా? ఎటొచ్చాడు ఎటొచ్చాడు?
అటు అటు
లతప్ప, నన్ను ఎక్కడన్నా దాయివా?
రానాయన దాస్తా.
అమ్మో, అక్కడ దాక్కుంటే బంగాళాఖాతంలో దాక్కున్నట్టే లతప్ప.
అలాగే బాకీ.